కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసినందుకు విచారణ వ్యక్తం చేస్తున్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే పిల్లల భవిష్యత్తు బాగుంటుందని మా పేరెంట్స్ చెప్తే కాంగ్రెస్ పార్టీకి ఓటు వేశాను. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పిల్లలకు భవిష్యత్తు లేకుండా చేస్తుంది. ఇది యూనివర్సిటీ ల్యాండ్ కానప్పుడు మా యూనివర్సిటీలో జేసీబీలు ఎందుకున్నాయి? HCU విద్యార్థిని.
సో తెలంగాణ స్టేట్ లో మాత్రం ఇది ఒక డెవలప్మెంట్ ఏరియా. ఇప్పుడు హైదరాబాద్ ఇంత పెద్ద సిటీ, పూరా తెలంగాణలో హైదరాబాద్ ఇంత పెద్ద సిటీ, ఇంకా జాగ ఎక్కడ దొరకలేదా? ఇంత మంచి నేచర్ ని కూలగొట్ట.
అంటే మీరు ఇంతగానము ఆ ల్యాండ్ గురించి మాట్లాడుతూ ఉన్నారు, 400 ఎకరాలు మా యూనివర్సిటీ అని మాట్లాడుతున్నారు, కానీ అసలు ఆ ల్యాండ్ కు ఈ యూనివర్సిటీకి ఎలాంటి సంబంధం లేదని చెప్తున్నారు.
ఓకే, అవును, యూనివర్సిటీకి సంబంధం లేనప్పుడు బుల్డోజర్లు మా యూనివర్సిటీలో ఎందుకున్నాయి? ఎందుకున్న యూనివర్సిటీకి సంబంధం లేనప్పుడు?
ఆ 400 ఎకరాల్లో ఉన్నాయంటే
మా యూనివర్సిటీ అండి, మేమున్నది అది, మా క్యాంపస్ లోపల ఉన్నది, మా కంపౌండ్ లోపల ఉన్నది అది.
డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఏమంటున్నారంటే ఇది ప్రజా ఆస్తి, ప్రభుత్వ విజయం, మేము కోర్టులో కేసు చేసి కొట్లాడి గెలుచుకున్నాం, ఇది అప్పుడెప్పుడో ప్రైవేట్ సంస్థ కేటాయించిన భూములని ఆయన చెప్తున్నారు.
1974 యూనివర్సిటీ ఎస్టాబ్లిష్మెంట్ అయింది. అప్పుడు మాకిచ్చింది యూనివర్సిటీ ల్యాండ్ కేవలం అకాడమిక్ పర్పస్ కి మాత్రమే యూజ్ చేయాలని చెప్పి. అవునా కదా? యూనివర్సిటీ ల్యాండ్ అకాడమిక్ పర్పస్ కి యూజ్ చేయడం. ఇప్పుడు యూనివర్సిటీ ల్యాండ్ కాదని చెప్పినప్పుడు యూనివర్సిటీ స్టూడెంట్స్ ఎందుకు రేగుతున్నారు నాకు అర్థం కాదు. ఇప్పుడు పెయిడ్ ఆర్టిస్టులు వాళ్ళందరూ అది చేస్తున్నారంటే మీకు మీడియా కలో లేదు, కానీ లోపల వచ్చి చూడండి ఎంత మంది వందల జనాలు ఒకే మోటో మీద ఉన్నారు, వందల స్టూడెంట్స్. వాళ్ళకి ఏం అవసరం క్లాస్లో వదిలిపెట్టుకొని చేయడానికి?
అంటే ఇప్పుడు మీకు ఈ గేట్ల మధ్యలో ప్రొటెస్ట్ చేయడం అంటే ఈ మాత్రం స్వేచ్ఛ, ప్రొటెస్ట్ చేసుకునే స్వేచ్ఛ కూడా లేదు తెలంగాణలో. ఏం చెప్తారు సీఎం?
సీఎం గారికి పర్సనల్ గా నేను ఓటేసానండి. జరిగిన సీఎం ఎలక్షన్స్ లో పర్సనల్ గా నేను ఓటేసాను. Now I'm regretting that decision. ఎందుకంటే ఆయన మాకు మా పేరెంట్స్ మా ఫ్యామిలీస్ చెప్పింది ఏంటంటే కాంగ్రెస్ పరిపాలన వస్తే పిల్లల భవిష్యత్తుకి ఎంప్లాయ్మెంట్ కి వాళ్ళు ఆలోచిస్తారని చెప్పి. అరే ఇక్కడ పిల్లల భవిష్యత్తుని తీసేసి వాళ్ళు కట్టుకునే డెవలప్మెంట్ ఎవరికి ఉపయోగం అండి? ఇప్పుడు స్టేట్
మీ భవిష్యత్తు బాగుంటుందని కాంగ్రెస్ కోటేసారు, మరి ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు రిగ్రెట్ అవుతుంది నేను ఆ డెసిషన్ ని రిగ్రెట్ అవుతున్నా నేను. ఎందుకంటే ఇప్పుడు యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ ల్యాండ్ కాదని చెప్పినప్పుడు మరి రేవంత్ రెడ్డి గారు ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు? ఇప్పుడు రియాక్ట్ అవ్వచ్చు కదా, యూనివర్సిటీ పక్క ప్రూఫ్స్ తో ఉండొచ్చు కదా.
అంటే మీరు కూడా మొత్తం ఏదో కొన్ని ప్రతిపక్ష నాయకులు పెయిడ్ బ్యాచ్ అట్లా కూడా వార్తలు వినపడుతున్నాయి.
బీఆర్ఎస్ బీజేపీ పెయిడ్ బ్యాచ్ లాగా చేసి
అంటే
స్టూడెంట్స్ అండి, మేము మేము.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి Prime Children's Hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.